కార్యకర్తలపైన అనేక కేసులు పెట్టింది ప్రభుత్వం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మన్ని అడ్డగోలుగా వేధించారు. అంతెందుకు, మన టీడీపీ కౌన్సిలర్ నారాయణరావు గారు ఎక్కడున్నారు? నారాయణరావు గారు పైకి రండి. ఆ చాట్లు ఎక్కడున్నాయి? పట్టుకుని రండి. నారాయణరావు గారు పైకి రండి. నారాయణరావు గారిని కొట్టి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించింది ప్రభుత్వం. దానికి కారణం ఒకటే, ఈయన పాపం ఆనాడు ఆయన వాడికి తాగునీరు అందించండి, వాడిని డెవలప్ చేయండి అని అడిగింది. ఏకంగా ఆయన పైన కేసులు పెట్టి ఆ వాడికి దాదాపు 10 రోజులు తాగునీరు రానికుండా చేశారు. ఎంత అన్యాయమో చూడండి ప్రభుత్వం. ఆయన ఎన్ని అర్జీలు పెట్టాడో చూడండి ప్రభుత్వానికి. నారాయణరావు గారిని ఎలా ఇబ్బంది పెట్టారో మనందరం చూసాం. అందుకే కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి అధికారి ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు నేను ఎర్ర పుస్తకంలో రాసుకున్నా. నేను ఎవరిని వదిలిపెట్టాను. రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అసలు ఈ ఎర్ర బుక్ చూస్తుంటే వైకాపా నాయకులు గుచ్చబడుతుంది. ఇప్పుడు కోర్టుకు వెళ్ళారండి. కోర్టుకు వెళ్ళి lokesh పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమని జడ్జి గారిని అడుగుతున్నా. రే ఎందుకే మీకు అంత భయం? మొన్నటి వరకు మీసాలు వెలేసి మమ్మల్ని కొట్టినప్పుడు గుర్తు రాలేదా? ఇంకా 2 నెలలు ఉన్నాయి, ఊరూరు ఎర్ర పుస్తకం చూపిస్తున్నాడు lokesh, మన పని అయిపోయింది అన్నప్పుడు ఇప్పుడు వెళ్ళి నా పైన